అంటే రావడానికి గల ప్రధాన కారణం ఏంది?
ఇప్పుడు ఈరోజు తెలంగాణ భవన్కి రావడానికి గల ప్రధాన కారణం ఏంటంటే, తెలంగాణ ప్రదాత, తెలంగాణ ఆకాంక్షను నెరవేర్చిన వ్యక్తి కేసీఆర్, తెలంగాణ మహాత్మా కేసీఆర్ గారిని చూడడానికి ఈరోజు తండోపతండాలుగా ప్రజలందరూ కలిసి రావడం జరిగింది.
చెప్పండి.
ఈరోజు కేసీఆర్ గారు వచ్చిన శుభ సందర్భాన ఈరోజు నూతన సంవత్సరం ముందుగానే వచ్చినట్టుగా ఆ కళా సందర్భం ఏదైతే కనిపిస్తూ ఉన్నది. కేసీఆర్ గారు రావడానికి ముఖ్య గల కారణం ఈరోజు మన జలాలని దోపిడీ చేస్తున్న చంద్రబాబుని మన జలాలని, కృష్ణా గోదావరి జలాలను అప్పనంగా అప్పగిస్తూ ఉన్నాడు revanth reddy. కనీసం వాళ్ళని అడ్డుకోకుండా ఈరోజు కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు దగ్గరికి పోయి కనీసం వాళ్ళని ఆపే విధంగా కూడా ఈయన ప్రయత్నం చేయకపోవడం చాలా బాధాకరం. ఆ విషయాన్ని తెలంగాణని ఎప్పుడు అన్యాయం జరిగినా ముందుండే వ్యక్తి కేసీఆర్ గారు కాబట్టి ఈరోజు ఖచ్చితంగా కేసీఆర్ గారు తెలంగాణ భవన్కి వచ్చేసి రాష్ట్ర స్థాయి కార్యవర్గ నిర్వ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. రేపటి నుంచి బిడ్డ తెలంగాణకు అనుకూలంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తే సరి, లేకుంటే తెలంగాణకు అన్యాయం జరిగే విధంగా ఈ సన్నాసి revanth reddy కేవలం ఆయన మనవడుని ఫుట్బాల్ని ఇలా తన్నించడానికే, కాలితో తన్నించడానికే రెండు వందల కోట్లు వృధా చేసిన బిడ్డ. ఆ పైసలు ఈరోజు మా తెలంగాణ ఆడపడుచులకు ఇచ్చేది ఉండే, తులం బంగారం ఇచ్చేనుంటివి, అలాగే ముసలోళ్ళకు వృద్ధులకు పెన్షన్ ఇయ్యనుంటివి. ఏది ఇయ్యనికే చేతగానోడా నువ్వు నీ షార్ట్ చెడ్డీ వేసుకొని పది నిమిషాలు ఆడి ఎగిరి దుంకనీకే ఐదు కోట్ల రూపాయలు వృధాగా చేసినావు. ఎవడు అడిగిండురా, ఎవడు తెమ్మన్నాడురా? మెస్సి వస్తే ఏం ప్రయోజనం రా తెలంగాణోనికి? ఒక్క వంద రూపాయలు కానీ వెయ్యి రూపాయలు కానీ లాభం వచ్చిందా తెలంగాణ రాష్ట్రానికి? రెండు వందల కోట్లని వృధా పాలు చేసినావురా. కేవలం నువ్వు వేసుకున్న నువ్వు ఫుట్బాల్ ప్లేయర్ అని నీ మనవణ్ణి, మీ తమ్ముడు కొడుకుల్ని, రోహిన్ రెడ్డి కొడుకుల్ని, వాళ్ళ కుటుంబాలని ఈరోజు మెస్సీని కల్పించుకోవడానికే తెలంగాణ ప్రజల డబ్బుల్ని వృధా చేసినవురా. కేసీఆర్ గారు తొమ్మిదిన్నర ఏళ్ల కాలంలో ఆయన సారథ్యంలో చేసిన అప్పు కేవలం మూడు లక్షల ముప్పై వేలు కోట్ల మాత్రమే. అరే revanth reddy, అరే నీకు చేతగాక ప్రతి నెల నాలుగు వేల కోట్ల రూపాయలు నువ్వు అప్పు తెచ్చి కేవలం నీ రెండేళ్ల పాలనలో నువ్వు మూడు లక్షల యాభై వేల కోట్లు అప్పు చేసినవురా. ఎవరికి దోషి పెడుతున్నావురా? ఇవన్నీ తీసుకుపోయి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఏదైతే ఉన్నాడో ఖమ్మం నుంచి ఆ వచ్చి ఇవాళ మొత్తం రాష్ట్ర ఖజానాని కొల్లగొడతా ఉన్నాడు. ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి కొల్లగొడతా ఉన్నాడు. ఈరోజు కోమటిరెడ్డి వెంకటరెడ్డి రోడ్లు భవనాల శాఖ అని చెప్పి కేవలం పేపర్ల మీదనే రోడ్లను